మన హెల్త్ ఆర్గనైజ్ ఆయన కలవండి, ఆయన మీకు క్లారిటీగా చెప్తాడు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఎంసీ
రాగలరా సార్?
మీరు ఇక్కడ కూర్చున్నారా సార్? ఇక్కడే కూర్చున్నారు.
మన సీనియర్ యాభై సార్ ఉన్నారు, మన జూనియర్ అసిస్టెంట్ ఉన్నారు సమతా మేడం గారు. మా సెలవులో ఉన్నారు, వాళ్ళు రాలేదు.
పెట్టుకోండి, మీ వయసు అడగండి, నేనేం చేశాను? ఆయన ఆడుండేవాళ్ళు స్టాఫ్ మాట్లాడండి. ఇలాగ ఇస్తే మేము ఇప్పుడు అర్థం కూడా కావాలి సార్. ఇప్పుడు ఒక టాబ్లెట్ ఇచ్చారా, దాని కాంబినేషన్ మా దగ్గర లేదు. ఇప్పుడంటే పక్కన ఆడిస్తున్నారు, ఇస్తే ఇప్పుడు ఇది దాని గురించి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దాన్ని అందరూ మనం ఒకసారి పోయి మాట్లాడి దాన్ని డైరెక్టర్ గారితో మాట్లాడి మనం ఇది అమరావతిలో మన ఆఫీస్తో మాట్లాడి ఏదన్నా సాల్వ్ అయితే కానీ లేకపోతే కష్టమే.
మనకి టార్గెట్ వాళ్ళు నెలకు 1000 రూపాయలు తీసుకొని చేస్తున్నట్టు స్టేట్ గవర్నమెంట్. మనం కట్టే దాంట్లో సగం కూడా కట్టరు వాళ్ళు. ఇది మొట్టమొదటి సార్ ఇంటి స్థలం సార్. దీంట్లో మీరు ఏదో మా కాబట్టి కంటిన్యూస్ గా మీరు కృషి చేసి దీన్ని సాధిస్తారని ముందర ఇంటి స్థలాల కోసం.
చెప్పారు. రెడ్డి గారు కూర్చోండి. రెడ్డి గారు, బీజే రెడ్డి గారు.
ఏ ఏ స్కీమ్స్ మనం సహాయం చేయగలం, ఎలా చేయాలి, రెండు ఆస్తి పన్ను గురించి రెండు మూడు విషయాలు మన బీజే రెడ్డి గారు మిగతా వాళ్ళందరూ పెద్దలు, చాలా పెద్దలు. చూడండి మన పెద్దవాళ్ళ ఉత్సాహం చూడండి. 80 అనొచ్చా సార్? 80 ఏళ్ళు అనొచ్చా? తెలిసినంత వరకు నేను 4 విషయాలు మనం చర్చించుకున్నాం సార్. మీరు దయదలిచి కొంచెం కృష్ణ గారిని నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పటి వరకు మనం ఉదయం నుంచి జరిగిన కార్యక్రమాల గురించి సార్ లేరు కాబట్టి, ఒకటి ఇళ్ల స్థలాలు
సిఎస్ఓగా చేసినప్పుడు
ఇక్కడికి వచ్చినటువంటి నాతోటి మాజీ సైనికులకు మరి వీరనారిమలకు సుస్వాగతం, స్వాగతం సార్. ఈ యొక్క సమావేశ ఉద్దేశం మా యొక్క ఎక్స్ సర్వీస్ యొక్క సమస్యల పరిష్కారం సార్. మొట్టమొదటిగా హౌస్ సైట్, రెండవది ల్యాండ్ విషయం, మూడవది హౌస్ సైట్స్. ఇది దీని గురించి మేము సమావేశం ఏర్పాటు చేసుకున్నాం సార్. కనుక మీరందరూ ఇక్కడ దయవుంచి అన్ని మీ యొక్క సమస్యలు చెప్పవలసిందిగా కోరుతున్నాం సార్. తర్వాత మన గౌరవాధ్యక్షులు శ్యాంప్రసాద్ గారు మాట్లాడతారు.
జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి, నెల్లూరు.
ఇక్కడ మాజీ సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వారు ఏవైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలని సకాలంలో పొందేలాగా వాళ్ళు వినియోగించుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున కానీ, మా సంక్షేమ శాఖ నుంచి కానీ అందబోయే ఏదైనా సంక్షేమ కార్యక్రమాల్ని, అలాగే వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వచ్చినప్పుడు అక్కడ ఉండే రికార్డ్స్కి సకాలంలో పంపించి వాళ్ళకి వచ్చే ఏదైనా సమస్యలని మేము పరిష్కరించే విధంగా కృషి చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు చెప్పే ఏదైనా సమస్యలు ఉంటే వాటిని దరఖాస్తు రూపంలో తీసుకొని ఇక్కడ మాకు స్పర్శ సెల్ ఒకటి ఉంది. స్పర్శ సెల్లో చేసేటి స్పర్శ దాంట్లో కానీ లీగల్ సెల్ అథారిటీ ద్వారా కానీ వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తున్నాం. Thank you.
చెప్పారు. రెడ్డి గారు కూర్చోండి. రెడ్డి గారు, బీజే రెడ్డి గారు.
ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జరగడానికి కవర్ చేసిన మీడియా మిత్రులకు నా తరపున ధన్యవాదములు. జై హింద్.